హరి కృష్ణ హరి. హరే రామజీ తమ్ముడా, రామ రామజీ దాదా.
హరే రామయ్య తమ్ముడా తెలుమేలు
ఏయ్ హరే రామజీ తమ్ముడా, మేలుబలానే దాదనా.
హరే రామయ్య తమ్ముడా తెలుమేలు
ఏయ్ ముగ్గురు అన్నాదమ్ములు ముచ్చమంటి దొరలున్నారు.
ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు ముచ్చమంటే దొరలున్నారా?
ఏయ్ హారమాళ్ళ కులం ఉన్నది, అరమజ్యోతి కులం ఉన్నది.
ఆడవాళ్ళ కులం ఉన్నది, అది అరవదోది కులం ఉన్నదా?
ముగ్గురు అన్నాదమ్ములు, ముగ్గురు అన్నాదమ్ములు పొద్దటింత నాలేసిరి, సోమనాళ్ళ పైకొచ్చిరి, సోచకతానా మాడిరి, విడవిడ వీతలు కొట్టిరి, ఇష్టకతానా మాడిరి, బండలు దలకా మాడిరి, బాయిల వీతలు కొట్టిరి, గురాల మీద దునికిరి.
తమ్ముడు బాలే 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 మాడిరి బాలే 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 నా తమ్ముడు బాలే ఉన్నారు బాలే నా తమ్ముడు బాలే నా తమ్ముడు బాలే బాలే
ముగ్గురు అన్నాదమ్ములు కచ్చిరు వద్దీకొచ్చిరి, కుడి సంకల తమ్ముడు, ఎడమ సంకల తమ్ముడు నహల్నడమ కూసున్నాడు. బారగదారి సోమన బడాపేట సోమన్నరా.
భారతదారి సోమనాది బడాపెడత సోమనా
సోమన పేరు చెప్పుతే, దోరా పేరు చెప్పుతే,
చెప్పుతే సోమన పేరు చెప్పుతే మరి దూర పేరు చెప్పుతే
ఏయ్ ఢిల్లీ గడగడ వణుకును హరే రామజీ తమ్ముడా.
ఢిల్లీ గడగడ వరకురా గంతులు గొంతులేసురా.
ముగ్గురు వల్ల అమ్ములు దిగ్గునలేసి ఉన్నారు.
ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళు దిగ్గునలేసి ఉన్నారా?
ఎక్కడికి వచ్చిరి, ఈ ఆలయందున వచ్చిరి.
ఎక్కడికి వచ్చిరే మరి ఏడికి వచ్చిరే?
అన్నయ్య అన్న వద్దకి వచ్చిరి, సోమన వద్దకి వచ్చిరి.
అన్న వద్దికే వచ్చిరే సోమన్న వద్దికి వచ్చిరా.
నా అన్న నీకు దండము, సోమన నీకు దండము.
అన్నా నీకే దండమా సోమన్నా నీకే దండమా.
ఆహా అన్నయ్య గారు, మన తల్లిదండ్రులు చనిపోయిండ్రు, మనము ముగ్గురు అన్నదమ్ములు ఉన్నాము.
అవునా ఉన్నావు అవు
చిన్నవాడు పీరోయి, నడిపోవాడు సోమంజి, ఇద్దరికి పిల్లవాడు బారకరాజు సోమన్న. ఆ పిల్లలు కూడా పెద్ద పెరిగిర్రు. ఆ తమ్ములు ఏమంటారు అన్నతోని, ఒరే అన్నయ్య, మన తాతల పేద వాళ్ళ, తండ్రుల పేద వాళ్ళ, తాతలు సంపాదించిన తండ్రులు సంపాదించిన,
పెరిగినారు. తాతలు సంపాదించిన వారు తండ్రులు సంపాదించిన
తాతల భేదము చెప్పురా, తండ్రుల భేదము చెప్పురా.
తాతల పేరు చెప్పురా వారి తండ్రుల పేరు చెప్పురా.
అన్నయ్య, మనము రాజ్యానికి రాజులము, దేశానికి దేశముఖులము. మన తల్లిదండ్రులు చచ్చిపోయిన కానించి మన రాజ్యము దేశం ఎవరు తింటుండ్రు, మన దేశం వాళ్ళు తింటుండ్రు, మన రాజ్యము వాళ్ళు తింటుండ్రు.
ఓ సాయన ఇగో కదా సంగనపల్లి.
మన ఈ తల్లిదండ్రులు సంపాదించిన అవకాశము ఇది ఏ దొర, ఏ దాత, ఏ పటేలు, ఏ పటవారి, ఏ దొర తింటుండ్రు, ఏ హమీలు పోలీసు గిట్లవారి ఎవరు తింటుండ్రు మన రాజ్యం.
అవు
మన రాజ్యం ఈ 12 ఏళ్ళ కావున మన ఎవరు తింటుండ్రు అన్నయ్య గారు నువ్వు చెప్పగలగాలి.
చెప్తున్నాను తమ్ముడా, నా తమ్ముడా, తమ్ముడా, నా తమ్ముడా,
అరే రామజీ తమ్ముడా తమ్ముడా మేలుబలానే దాదా
తమ్ముడా నా తమ్ముడా తమ్ముడా
పటేల్ తింటా లేడురా
తమ్ముడా,
పడవలు తింటాలేడురా తింటాలేడురా తమ్ముడా పడవారు
ఏయ్ పటేలు తింటా లేడురా తమ్ముడా, దొరా లేడురా, లేడు తింటాలే వాళ్ళు.
దూర వెంటాలేడురా, మేలు మేలురా నాయన.
అరే అన్నయ్య, పటలు తినలే, పటువారు తినలే, గిర్రవారు తినలే, కాపు తినలే, కరణం తినలే, మాదిగ తినలే, మాల తినలే.
అయిన బాల దమ్ము లేదు ఊకున్నా చెప్పు. ఆ
మన రాజ్యం మరి ఎవరు తింటుండ్రు?
ఆ అవు
మన దేశం ఎవరు తింటుండ్రు? మన రాజ్యాన్ని ఎవరు తీసుకుపోయిర్రు?
ఆ ఆ
మనకు ఎవరు ముందుకు వచ్చారు? ఆ విధంగా కూడా మాకు కావాలన్నయ్య గారు.
అవు అన్నయ్య
ఒరే అన్నయ్య, ఆ తమ్ముళ్ళు అడుగుతుంటే పెద్దవాడు సోమని ఏమన్నాడు? ఒరే తమ్ములారా, నేటి దాకా చిన్నవాళ్ళు, నూటికి ఇప్పుడు పెద్దవాళ్ళు, నా అంత సూరులయ్యరు, నా అంత ధీరులయ్యరు.
ఏమన్నాడు? ఆ ఆ
ఒరే తమ్ములారా, మీరు భయపడొద్దు, బుగులు చెందొద్దు తమ్ములారా. మన రాజు ఎవరు తినలే కానీ మన తండ్రికి తమ్ముడు ఉన్నాడు, మనకు చిన్న ఉన్నాడు.
అవు ఆ ఉన్నాడు, తల్లికి తమ్ముడు ఉన్నాడు, మరి మనకి చిన్న ఉన్నాడా?
ఏయ్, చిన్న తింటా ఉన్నాడు, రాజము తింటా ఉన్నాడు.
ఉన్నాడు, చిన్న తింటా ఉన్నాడా? మరి దాద తింటా ఉన్నాడా?
మన చిన్న బాబు సిద్ధోయ్, మన చిన్నాయన సిద్ధోయి మన రాజ్యం తీసుకుపోయి మన తల్లిదండ్రులు చనిపోయినాక మన చిన్న ఒక చిన్న పోరగాళ్ళప్పుడు మన చిన్నాయన వచ్చి మన కష్టాలు పెట్టి నిష్ఠూరాలు మన రాజ్యం తీసుకుపోయిండు.
అవు సిద్ధయ్. ఆ ఆ ఆ ఆ
తీసుకుపోయిండు,
అదే గామలు పెట్టుకొని ఇప్పుడు మన చిన్నాయన కూడా రాజ్యం ఏలుతుండు ఇప్పుడు.
ఆ
వెళ్తున్నాడు.
అది చెప్పి పెద్దవాడు సోమరాయుడు చెప్పిండు.
అవును కదా.
చెప్పేవారి కల్లా ఇద్దరు వందనములు ఎత్తున్నారు.
ఆ.
తమ్ములు ఎట్లా ఉన్నారు? నాగలు ఎట్లా?
ఉన్నది బాలి తమ్ముడ బాల, తమ్ముడ బాల, తమ్ములు.
అరే రామి అరే రామి అరే రామి తమ్ముడు.